ఏంటలే, ఏంటి సంగతులు? బాగా బిజీ బిజీగా ఉన్నావు. చూసావా కంచిపట్టు చీరలు ఎన్ని వచ్చినాయి అక్కడ?
వచ్చినాయి వచ్చినాయి, చాలా వచ్చినాయి. అవన్నీ చూస్తుంటే ఒకటి కూడా తీసుకోకపోతే బాగోదు అనిపిస్తుంది.
పద్ధతి కాదు కదా. నోరు ఊరుతుందా?
అవును.
చీరలు చూసావా ఎన్ని చీరలు వచ్చినాయి ఇక్కడ? 3500 చీరలు వచ్చినాయి. అంటే ఒక్కొక్క బ్రాంచ్ కి 500 చీరలు, కొత్త చీరలు ఈ రోజు వస్తూనే ఉన్నాయి. ఇది వచ్చి ఇంకా రంకాట్ కాన్సెప్ట్ అండి, ఇట్లాగ వస్తుంది. ఇది వచ్చి కంప్లీట్ గా టిష్యూ కాన్సెప్ట్ లోని బుట్టి అండి, ఇట్లా మీనాకరి బుట్టి వచ్చింది. ఇవన్నీ కూడా కొత్త కొత్త శారీస్ అన్నీ కూడా ఇప్పుడు 50% డిస్కౌంట్ లో ఉంది. 50% డిస్కౌంట్.
ఒట్టి కంచిపట్టు శారీస్ ఏంటి, అన్ని డిజైన్స్ ఉన్నాయి కదా, అన్ని కలెక్షన్స్ మీద డిస్కౌంట్ ఉంది కదా, 20 నుంచి 60% వరకు. అది చెప్పవే.
అన్ని శారీస్ మీద కూడా మినిమం 25% నుంచి అప్ టు 60% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. మెయిన్లీ కంచిపట్టు శారీస్ మాత్రం 50%, ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంది. అందమైన Missamma లాంటి పెళ్లి కూతుర్లందరికీ కూడా మీ పెళ్లి పట్టు శారీ మన మిస్సమ్మలోనే కొనాలి. Missamma మాది కాదు మనది కాబట్టి.